తండ్రి పాలనలో లక్ష కోట్లు దోచుకున్న జగన్ తన పాలనలో ఇంకెన్ని కోట్లు కొట్టేసుంటాడు? లక్ష కోట్ల కంటే ఎక్కువే మింగేశాడు. టీడీఆర్ కుంభకోణంలో పదిహేను వేల కోట్లు, మద్యం మాఫియాలో నలభై మూడు వేల కోట్లు, ఇసుక మాఫియాలో పదమూడు వేల కోట్లు దోచేసిన జగన్ గంజాయి మాఫియాలో ఇంకెన్ని కోట్లు కొట్టేశాడో ఈ కరప్షన్ కౌరవ్స్లో తెలుసుకోండి. జగన్ రోడ్లు వేయలేదు, రాజధాని కట్టలేదు, ఉద్యోగాలు ఇవ్వలేదు, పోలవరాన్ని పట్టించుకోలేదు. కానీ ముఖ్యమంత్రిగా చేయకూడని పాపిష్టి పనులెన్నో చేశారు. అన్నపూర్ణ ఆంధ్రాని గంజాయి క్యాపిటల్ ఆఫ్ ఇండియాగా మార్చారు. కొట్టులో కరివేపాకు దొరికినంత సులువుగా వాడవాడలా వీధి వీధిన గంజాయి దొరుకుతోంది. అందుకే యువత, కాలేజీ విద్యార్థులు ఈ మత్తుకు బానిసై భవిష్యత్తుని నాశనం చేసుకుంటున్నారు. జగన్ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి మూడేళ్లలో డిఆర్ఐ, ఎన్సీబీ, పోలీసు, సెబ్ తదితర విభాగాలన్నీ కలిపి ఐదు లక్షల ముప్పై మూడు వేల ఆరు వందల ఇరవై కిలోల గంజాయి పట్టుకున్నాయి. దీని విలువ ఎనిమిది వందల కోట్ల పైమాటే. విశాఖ మన్యం నుంచి ఏటా లక్షల కిలోల గంజాయి ఏపీతో పాటు వివిధ రాష్ట్రాలకు తరలిపోతోంది. అందులో పట్టుబడుతున్నవి రెండు శాతమే. స్వాధీనం చేసుకున్న గంజాయి విలువ ఇన్ని వందల కోట్లలో ఉందంటే ఈ స్మగ్లింగ్ ర్యాకెట్ ఎంత భారీగా విస్తరించిందో అర్థం చేసుకోవచ్చు. ఇంత జరుగుతున్నా జగన్ గంజాయిని అరికట్టే కఠిన చర్యలు ఒక్కటంటే ఒక్కటి తీసుకోలేదు. మత్తు ముఠాలపై నిఘా లేదు. గంజాయి కట్టడిపై పనిచేసేలా ప్రత్యేకంగా ఒక విభాగమైనా ఏర్పాటు చేయలేదు. ఇంటి దొంగను ఈశ్వరుడైనా పట్టుకోలేడు. అలాంటి దొంగ తనని పట్టుకోవడానికి పోలీసులను నియమిస్తాడా? గంజాయి సాగు జగన్ కనుసన్నల్లోనే జరుగుతోంది. అమాయకులైన గిరిజనులకు డబ్బులు ఆశ చూపించి వేల ఎకరాల్లో గంజాయి పంటను వైసీపీ నేతలు దగ్గరుండి పండిస్తున్నారు. ఇక్కడి గంజాయికి దేశ విదేశాల్లో డిమాండ్ ఉండటంతో అధిక ధరకి విక్రయిస్తున్నారు. జగన్ జమానాలో విశాఖ మన్యం నుంచి ప్రతి ఏడాది పదివేల కోట్ల రూపాయల విలువైన గంజాయి ఆంధ్ర బార్డర్ దాటుతోంది. దేశీయ మార్కెట్లో దీని విలువ ఇరవై ఐదు వేల కోట్లు పలుకుతోంది. ఈ లాభంలో సగం వాటా అంటే ఏడు కోట్లు జగన్ జేబులోకి చేరిపోయింది. ఇలా ఐదేళ్లలో గంజాయి మాఫియా ద్వారా ముప్పై ఐదు వేల కోట్లు దోచుకున్నాడు జగన్. టీడీఆర్ కుంభకోణంలో పదిహేను వేల కోట్లు, మద్యం మాఫియాలో నలభై మూడు వేల కోట్లు, ఇసుక మాఫియాలో పదమూడు వేల కోట్లు, గంజాయిలో ముప్పై ఐదు వేల కోట్లు దోచుకున్న కరప్షన్ కౌరవ్స్కి మళ్లీ ఛాన్స్ ఇవ్వద్దు. ఓటుతో ఓడిద్దాం.